కలెక్షన్ కింగ్ మోహన్ బాబుకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. మధ్యంతర బెయిల్ ఇవ్వలేమని ఆయన పెట్టుకున్న పిటిషన్ని కోర్టు ఈరోజు కొట్టివేసింది. ఏదైతే జర్నలిస్ట్ మీద ఆయన అఘాయిత్యం చేశారో, ఆయన భౌతిక దాడికి పాల్పడ్డారో, ఈ దాడిని వన్ వన్ ఎయిట్ బిఎన్ఎస్ఎస్ కింద నమోదు చేసి హత్యాయత్నం కేసు కింద ఆయన మీద కేసు నమోదైన పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. ఈ కేసులో తనకి మధ్యంతర బెయిల్ ఇవ్వాలని మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. ఇక హైకోర్టులో మరొక్కసారి మోహన్ బాబుకి చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన Hyderabad లో లేరు. ఆయన Hyderabad కనుక వస్తే ఏ క్షణమైనా పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇంకా లోతైన వివరాల కోసం, లోతైన కోర్టు జడ్జిమెంట్ కోసం సోమవారానికి ఈ కేసును వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ మోహన్ బాబు పెట్టుకున్న ఈ కేసును మధ్యంతర బెయిల్ కావాలి తనకు అని పెట్టుకున్న పిటిషన్ని మాత్రం హైకోర్టు కొట్టివేసి తెలంగాణ హైకోర్టు కొట్టివేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో మోహన్ బాబుకు మరిన్ని చిక్కులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆయన రెండు రోజుల క్రితమే ఆయన దగ్గర ఉన్న లైసెన్స్డ్ గన్ను కూడా ఆయన పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఎలాంటి మారణాయుధాలు ఇప్పుడు ఆయన దగ్గర లేవు. అయినప్పటికీ ఇదే జర్నలిస్టుపై దాడి కేసులో ఆయనకు బెయిల్ మాత్రం హైకోర్టు నిరాకరించిన పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత మోహన్ బాబు ఏం చేస్తారు, ఎలా ముందుకు వెళ్తారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.